Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
7గురు పుట్టారు, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక్కడు పుట్టాడు, మగాడు అన్నాడు. 7గురు పుట్టినా ఎన్టీఆర్ రాజకీయం మాకు నేర్పలా, ఆ పిల్లలకు నేర్పకుండా మనకు నేర్పేది బొచ్చు. jagan ఒక్కడు పుడితే మగాడు, మగాడు అన్నాడు అంతే.
మరి చంద్రబాబు నాయుడు ఇదేం లేదు, ఇది మొత్తం ఊరక, జనం మొత్తం మొత్తం అని ఊరక అంటున్నారు అని చెప్పి అంటున్నారు.
అన్న ఇది కమ్మ వాళ్ళు సృష్టించే నాటకం.
వాడు పవన్ కళ్యాణ్ కూడా ముందా చావాలి ట్రిప్.
ఇది కమ్మ వాళ్ళకి దోచి పెట్టే చంద్రబాబు వాడు, కమ్మ వాళ్ళ కోసమే చంద్రబాబు అంతే అన్న.
అదే అది
jagan 16 నెలలు జైల్లో ఉన్నాడు, నెల్సన్ మండేలా 20 సంవత్సరాలు ఉన్నాడు. ఆయన ప్రధానమంత్రి అయ్యాడు, ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఎదవ నా కొడకలారా, ఇది రీజను. వీడు మగాడు, పిల్లల్ని కనేవాడు కాదు మగాడు, పిల్లల్ని పోషించేవాడు మగాడు.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు నా నాలుగో పెళ్ళం ఖచ్చితంగా jagan అవుతాడు అని చెప్పి అంటున్నాడు.
వాడు కాదు, వాడే పెళ్ళము,
మరి
అన్నా ఆడు ఫ్యామిలీకే ఆడు కరెక్ట్ లేదన్నా, ఇంకా జనాన్ని ఏం పోషిస్తాడన్నా?
వాడే పెద్ద గుద్దలు నా కొడుకు వాడే. పవన్ కళ్యాణ్ గారు చంపాలి, వాడు
జనాన్ని అన్నా, జనాన్ని ఎట్లా పోషిస్తాడు?
చంపుతాం వాడిని, పవన్ కళ్యాణ్ మేమే చంపుతాం.
జనాన్ని పోషించలేడు,
వాడేంది పెళ్ళం అన్న మాట ఏంది?
జనాన్ని పోషించలేడు, సరిగ్గా లేదు. ఇంట్లో కరెక్ట్గా ఉంటే కన్నా, ఇంట్లో కరెక్ట్గా ఉంటే బయట కూడా నువ్వు మగాడివే అంతే.
ముందురా బాబాయ్, ముందురా బాబాయ్, ముందురా బాబాయ్, ముందురా ఆగు బాబాయ్.
అయ్యా నాకు
మీ పేరు ఆగా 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 ఆగా, మీ పేరు, మీ ఊరి పేరు?
నాకు తంగాడు మళ్ళీ మర్లపాటి కోటేశ్వరరావు.
ఇటు చూడు.
నాకు 90 సంవత్సరాలు వచ్చినాయి. నేను ఇంతవరకు ఈ హంగామా ఈ జనాన్ని చూసి నేను ఇంతవరకు ఇదే చోట ఇయ్యాల. ఎన్నో మీటింగ్ హైదరాబాద్ కూడా పోయా, ప్రమాణ శిఖరానికి అవన్నీ చూసా, నేను ఇంతవరకు చూడలా, ఇదే చూడటం. ఇంకోటి, ఈ తెలుగుదేశం ఎమ్మెల్యేలు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటం పేపర్లో కానీ టీవీలో కానీ అసలు అవి మాటలు ఇంతంత మాటలు కాదు, అనరాని మాటలు అంటున్నారు. అవన్నీ నేను పేపర్లో కత్తిరి చిట్టో పెట్టాను. నా కొడుకు మీ సమయం వచ్చినప్పుడు అడుగుతానని, సమయం వచ్చినప్పుడు అడుగుతానని ఉంచా. ఎందు పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? ఏమయ్యావు ఇది నిజం, నిజం టీవీలో అయినా
ఎస్సీలో వాడు ఏంది చంద్రబాబు నాయుడు?
ఏమన్నావు? ఇన్ని
ఆగవయ్యా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు హడావుడి చేస్తావు. మాట్లాడే మాట్లాడు, నువ్వు ఏడ మాట్లాడు.
స్వయంగా నేను విన్నా పవన్ కళ్యాణ్ అన్నాడు, ఇన్ని హామీలు ఇస్తున్నాడు, ఈ హామీలు ఇచ్చి ఎల్లుండి చస్తాడు, ఎవరు ఇస్తారన్నాడు. ఆ మాట అనొచ్చురా?
అనకూడదు.
వాడు చస్తే అట్ట
మరి ఇప్పుడు jagan పథకాలు ఇస్తున్నాను అది ఇస్తాను అంటున్నాడు, కానీ ఎవరికి రాలేదు, ఊరక బటన్లోకి వదిలేస్తున్నాడు అంటున్నాడు. ఎవరికి వచ్చినాయి? మీకు వచ్చినాయా?
ఏంది వదిలేస్తా అంటున్నాడంటావా? అది చెప్పు. ఇదిగో నేను చెప్పేది, నన్ను చెప్పనీడయ్యా, నన్ను చెప్పనీడయ్యా.
ఏమయ్యా అయ్యా, ఏమయ్యా, మీ ఇద్దరు ఆగండి, మీ ఇద్దరు మాట్లాడతారు, మీ ఇద్దరు మాట్లాడండి, లేకపోతే వదిలేయండి. మాట్లాడేదాకా
చెప్పు చెప్పు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటున్నాడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, అటు చూడు, మీడియా కళ్ళు చూడు, అటు చూడు. చంద్రబాబు నాయుడు అంటున్నాడు బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు పడట్లేదు, ఊరకలా షో చేస్తున్నాడు అంటున్నాడు jagan.
అంటాడు ఆయన. ఎందుకు జల్లను అంటాడు? అసలు బొల్లోడు బ్రాజీ వెళ్ళకూడదు మీకు తెలుసు. బొల్లు దాన్ని బొల్లు నాలుగు కూతురు చేసుకోడేవాడు రామారావు ఆయన ఇచ్చాడు పాప ఆ రోజుల్లో. ఏంది అంత దుర్మార్గుడు ఎక్కడా లేడు, అంత ఉత్త మాటలే. రుణమాఫీ, రుణం ఉండు, నేను నిన్న మీటింగ్ చేస్తాను, నేను నిన్న మీటింగు రుణమాఫీ చంద్రబాబు అన్నాడు కాబట్టి నువ్వు కూడా అనవయ్యా jagan నేనన్నా అంటేను నా ప్రాణం పడిన గెలవపోయినప్పుడు నేను రుణమాఫీ అని అన్నాడు చంద్రబాబు. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ చేయకుండా పోయాడు. అందుకే మొన్న పోయాడు, మొన్న గురించి పోయాడు, మొన్న పోయినందుకే రుణమాఫీ చేస్తాను చేయలేదు పోయాడు అంతే. ఈసారి అసలు రావు, ఈసారి మట్టికి చేశాయి అన్ని ఉత్త మాటలే. ఈ జనాన్ని చూస్తే నా ఉద్దేశంలో ఈ నియోజకవర్గంలో ఇదే వచ్చిందని నాకు.